నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కొత్త సీరియల్ పట్టుకుంటే లక్ష. రచన తెలిసిందే కదా, కొమ్మూరి సాంబశివరావు గారు. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? డిటెక్టివ్ యుగంధర్ కన్సల్టింగ్ రూమ్లోకి వెళ్ళి రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు. బల్ల మీద ఉన్న దినపత్రిక తిరగేస్తూ ఒక పేజీలో ఒక వార్త చూసి చదవటం ప్రారంభించాడు. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రాజీనామా. Crime branch detective inspector Swarajyarao తన ఉద్యోగానికి నిన్నటి రోజున రాజీనామా ఇచ్చారు. ఆయనకి ఇంకా 12 ఏళ్ల సర్వీస్ ఉంది. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు రాజీనామా చేయటానికి కారణం నిశ్చయంగా ఎవరికీ తెలియదు. కానీ లంచాలు తీసుకున్నాడని, లంచాలు తీసుకుని నేర పరిశోధన కొన్ని సందర్భాల్లో నిష్పక్షపాతంగా చేయలేదని ఆ మధ్య డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు మీద ఆరోపణలు జరిగాయని, తర్వాత డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ జరిగిందని పాఠకులకు జ్ఞాపకం ఉంటుంది. ఇప్పుడు ఈ రాజీనామాకి ఆ ఆరోపణలకి సంబంధం ఉండి ఉండొచ్చు అని కొందరు భావిస్తున్నారు. ఆ వార్త చదివి పత్రిక మడిచి బల్ల మీద పెట్టి యుగంధర్ సిగరెట్ వెలిగించి ఆలోచించడం ప్రారంభించాడు. 5 నిమిషాల తర్వాత అతని అసిస్టెంట్ రాజు వచ్చి, స్వరాజ్యరావుని గురించిన వార్త చదివారా అని అడిగాడు. యుగంధర్ తల ఊపి కుర్చీలోంచి లేచి తన పడక గదిలోకి వెళ్ళిపోయాడు. ఇక నీ పేరు అడిగాడు మెజిస్ట్రేట్ కళ్ళద్దాలు సర్దుకుని బోన్లో నిల్చున్న ముద్దాయిని పరీక్షగా చూస్తూ. నీ బల్ల మీద ఉన్న కాగితాల్లో పై కాగితం మీద నా పేరుంది, నన్నెందుకు అడుగుతావు అన్నాడు ముద్దాయి పొగరుగా. కోర్టులో జనం ఆశ్చర్యంతో ముద్దాయిని చూశారు. బోను పక్కన నిలబడ్డ పోలీస్ కానిస్టేబుల్స్ చేతులు బిగించారు. కోర్టులో కూర్చున్న లాయర్లు, ఉన్నత పోలీసు ఉద్యోగులు ముద్దాయిని ఉరిమి చూశారు. మర్యాదగా మాట్లాడటం మంచిది అన్నాడు మెజిస్ట్రేట్ ముద్దాయిని కోపంగా చూసి. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. నీ ముందు నేను బోన్లో నిలుచున్నంత మాత్రాన నువ్వు నన్ను అమర్యాదగా మాట్లాడితే సహించి ఊరుకోను. నా చేత నువ్వు మీరు అనిపించుకోవాలనిపిస్తే నువ్వు నన్ను మీరు అని సంబోధించాలి అన్నాడు ముద్దాయి. ఎవడు వీడు? వీడికి ఏమిటి ధైర్యం? కోర్టులో ఉన్న 200 మంది కళ్ళు బోను వైపు తిరిగాయి. నిశ్చింతగా చిరునవ్వు నవ్వుతూ బోన్లో నిల్చునున్నాడు ముద్దాయి. 6 అడుగుల 3 అంగుళాల పొడుగు, విశాలమైన ఛాతీ, కండలు తిరిగిన ఒళ్ళు, నున్నగా గడ్డం గీసుకున్నాడు. మీసాలు లేవు. కాఫీ రంగు రేయాన్ ప్యాంటు, అదే రంగు కోటు. చదువుకున్న వాళ్లాగా బాగా బతికిన వాళ్లా ఉన్నాడు. నీ పేరు అబ్దుల్ రజాక్ అవునా అడిగాడు మెజిస్ట్రేట్. అబ్దుల్ రజాక్ అనే పేరు పెట్టుకోవటం నేరమా? ఎదురు ప్రశ్న వేశాడు రజాక్. కాదు, కానీ డ్యూటీ నిర్వహిస్తున్న ఇద్దరు కానిస్టేబుల్స్ను కొట్టడం నేరం. నిన్న రాత్రి హోటల్ దీపక్లో నువ్వు, సెల్వరాజ్, ధర్మన్ అనే ఇద్దరు కానిస్టేబుల్స్ని కొట్టిన మాట యథార్థమేనా అని అడిగాడు మెజిస్ట్రేట్. వాళ్ళ పేర్లు సెల్వరాజ్, ధర్మన్ అని నాకు తెలియదు. వాళ్ళని కొట్టిన మాట నిజమే, అయితే అకారణంగా కొట్టలేదు. అకారణంగా ఇతరులను కొట్టడానికి నేను పిచ్చివాడినేం కాదు అన్నాడు అబ్దుల్ రజాక్. నువ్వు పిచ్చివాడివే అయితే ఆసుపత్రికి పంపించుండును. నువ్వు హోటల్ దీపక్లో రూమ్ నెంబర్ 79లో బస చేశావా? అవును, అంతకన్నా మంచి గది ఆ హోటల్లో లేదు. నిన్న రాత్రి 8 గంటలకి నీ గది తలుపు సెల్వరాజ్, ధర్మన్ అనే ఇద్దరు కానిస్టేబుల్స్ తట్టారా? ఎవరో తట్టారు, వాళ్ళు పోలీస్ కానిస్టేబుల్స్ అని నాకు తెలియదు. తలుపు తెరిచి యూనిఫారంలో ఉన్న కానిస్టేబుల్స్ని చూసిన తర్వాతనైనా తెలియలేదా? ఎర్ర టోపీలు, కాకి యూనిఫామ్లు, చేతుల్లో లాఠీలు ఎందుకు తెలియదు? నేను గుడ్డివాణ్ణి కాను. అయితే వాళ్ళని ఎందుకు కొట్టావు? వాళ్ళు లోపలికొచ్చి నా గది సోదా చేస్తామన్నారు. సెర్చ్ వారెంట్ లేనిదే నా గదిలోకి రావటానికి వీల్లేదని చెప్పాను. నా మాట ఖాతరు చేయకుండా లోపలికి తోసుకొచ్చారు. తన్ని బయటికి తోశాను అన్నాడు అబ్దుల్ రజాక్ గర్వంగా. తమతో నిన్ను పోలీస్ స్టేషన్కి రమ్మని అడిగారా? మేజిస్ట్రేట్ ప్రశ్న. అడగలేదు. నా గది సెర్చ్ వారెంట్ లేకుండా సోదా చేయటానికి వీల్లేదని చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తామని నా భుజం పట్టుకుని లాగారు. అప్పుడు వాళ్ళిద్దరినీ తన్నాను. పక్క గదుల్లో వాళ్ళు, హోటల్ పని వాళ్ళు, వాళ్ళకి సహాయం రానట్టయితే ఇద్దరినీ పచ్చడి చేసేవాణ్ణి అన్నాడు రజాక్ నవ్వుతూ. కోర్టులో ఉన్న పోలీస్ ఆఫీసర్లు అబ్దుల్ రజాక్ని చాలా కోపంగా చూశారు. అంతలో కోర్టు గుమస్తా దగ్గరికి ఒక ఉన్నత పోలీసు ఉద్యోగి వెళ్ళి ఒక కాగితం ఇచ్చాడు. కోర్టు గుమస్తా ఆ కాగితాన్ని మెజిస్ట్రేట్కి అందించాడు. ఆ కాగితాన్ని చదివి, నీకు జోగిందర్ అనే ఇంకో పేరు కూడా ఉందా అని అడిగాడు ముద్దాయిని. అబ్దుల్ రజాక్ మొహం పాలిపోయింది. క్షణం తర్వాత తేరుకుని, నాకు నువ్వు నామకరణం చేస్తున్నావా అని అడిగాడు. కలకత్తాలో నరేష్ బాబు అనే పేరుతో కూడా తిరిగావా అడిగాడు మెజిస్ట్రేట్ నవ్వుతూ. అబ్దుల్ రజాక్ పళ్ళు బిగించి, నేను ఏ ఊరిలో ఏ పేరుతో తిరిగితే నీకెందుకు? ఇప్పుడు నా మీద చేసిన ఆరోపణ విచారించి త్వరగా నీ పని కానీ అన్నాడు. హోటల్ దీపక్లో నువ్వు రూమ్ నెంబర్ 79లో బస చేసావని, నీ గదిలో విస్కీ సీసాలు చూశానని, నువ్వు తాగి ఉన్నావని హోటల్ కుర్రాడు పోలీస్ కానిస్టేబుల్ ధర్మన్కి చెప్పగానే ధర్మన్ సెల్వరాజ్తో నీ గదికొచ్చి నీ మీద చేసిన ఆరోపణ గురించి చెప్పి నీ గది సోదా చేయటానికి అనుమతి అడిగాడు. నువ్వు అనుమతి నిరాకరించావు. అప్పుడు నువ్వు తాగి ఉన్నావు. నిన్ను పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. రానని వాళ్ళని ఎదిరించావు. అంతేకాదు? అంతేకాదు, వాళ్ళిద్దరితో కలియబడ్డావు కూడా. ప్రొహిబిషన్ నేరం ఒకటి, డ్యూటీలో ఉన్న పోలీస్ కానిస్టేబుల్స్ వాళ్ళ డ్యూటీ చేస్తున్నప్పుడు వాళ్ళ మీదే చేయి చేసుకోవటం రెండు. ఈ రెండు నేరాలు చేశావు, అవునా?
ఇది కోర్టు రాజకీయ సమావేశం కాదు, ఉపన్యాసం ఇవ్వటానికి నువ్వు మంత్రివి కాదు. త్వరగా నీ తీర్పు చెప్పి పని కానీ ఇంకా చాలామంది కాసుకున్నారు నా తర్వాత బోనెక్కడానికి అన్నాడు రజాక్. మెజిస్ట్రేట్ నవ్వి, నువ్వు ఒక బ్యాంకు దోపిడీలో నేరస్తుడివని, బ్యాంక్ వాచ్మెన్ని చంపిన నేరానికి నీ మీద అరెస్టు వారెంట్ ఉందని బొంబాయి పోలీసులు తెలియజేశారు. నిన్ను బొంబాయికి పంపించమని, నిన్ను తీసుకెళ్లేందుకు బొంబాయి పోలీస్ ఆఫీసర్లు వస్తారని వాళ్ళు తెలిపారు. నీకు ఇక్కడ శిక్ష విధించడమా, బొంబాయి పోలీసులకు అప్పచెప్పడమా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. ఇది అన్యాయం, నా మీద అన్యాయమైన నేరాలు బనాయిస్తున్నారు అని అరిచాడు రజాక్. కోర్టులో ఉన్న జనాన్ని చూస్తూ ఒకరిద్దరు రజాక్ని సానుభూతితో చూశారు. అన్యాయం ఏమీ లేదు. బొంబాయి పోలీసులు పంపిన వాంటెడ్ నోటీసులో నీ ఫోటో, నీ వేలిముద్రలు ఉన్నాయి. కలకత్తాలో ప్రీతం అనే యువతిని ఎత్తుకుపోయి ఆమె తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేసి 25,000 రూపాయలు గుంజుకుని కూడా ఆ యువతిని ఆమె తల్లిదండ్రులకు అప్పచెప్పకుండా 16 ఏళ్ల అమ్మాయిని బలాత్కారంగా చెరిచి తర్వాత హత్య చేశావనే నేరం నీ మీద ఉంది. కలకత్తా పోలీసులు నీ మీద అరెస్టు వారెంట్ తీసుకున్నారు. కలకత్తా పోలీసు అధికారులు నీ కోసం ఇక్కడికి వస్తున్నారు. అటువంటప్పుడు నిన్ను ఇక్కడ శిక్షించడం దేనికా అని ఆలోచిస్తున్నాను అన్నాడు మెజిస్ట్రేట్. అబ్దుల్ రజాక్ చుట్టూ చూసి మెజిస్ట్రేట్ని నిప్పులు కక్కుతూ చూశాడు. ఇదంతా గూడు పుటాని, నన్ను చంపేయటానికి చేసిన పన్నాగం అని అరిచాడు. మెజిస్ట్రేట్ నవ్వి, ఇందాకటి ధైర్యం అంతా ఎక్కడికి పోయింది అన్నాడు. ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ని కొట్టిన నేరం మీద నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ నేరం విచారించి నాకు శిక్ష వేయటం మీ ధర్మం. మీకు సంబంధం లేని ఎక్కడో జరిగిన నేరాల గురించి చర్చించడం అన్యాయం అన్నాడు రజాక్. అతని గొంతు వణికింది. కోర్టులో ఏ ఒక్కరి సానుభూతి లేదు రజాక్కి. కలకత్తాలో చేశాడన్న అఘాయిత్యం గురించి వినగానే అందరూ రజాక్ని అసహ్యంతో, ద్వేషంతో చూస్తున్నారు. నిన్ను కలకత్తా పోలీస్ అధికారులకు అప్పగించడానికే నిశ్చయించానని మెజిస్ట్రేట్ ప్రాసిక్యూటర్ వైపు చూశాడు. కోర్టులో అందరూ మెజిస్ట్రేట్నే చూస్తున్నారు. అంతలో ఒక పెద్ద కేక, ధన్మని చప్పుడు వినిపించాయి. అందరూ ముద్దాయి బోను వైపు తిరిగారు. బోనుకు రెండు పక్కలా కాపలా ఉన్న ఇద్దరు పోలీసుల్లో ఒక పోలీసుని డొక్కలో తన్ని రెండో పోలీసు చేతిలో ఉన్న పిస్తోల్ లాక్కుని బోనులోంచి కిందకు దూకాడు రజాక్. ఇదంతా క్షణంలో జరిగింది. ఏం జరుగుతుందో ఎవరూ తెలుసుకోక మునిపే ఎవరూ జోక్యం కల్పించుకుని ఆ ఇద్దరు పోలీసులకి సాయం చేయటానికి రాకముందే రజాక్ బోనులోంచి దిగి మెజిస్ట్రేట్ వైపు తిరిగి పిస్తోలు గురిపెట్టి నిల్చున్నాడు. ఈ దౌర్జన్యం వల్ల నీకేమీ ప్రయోజనం లేదు, ఎక్కడికి పారిపోగలవు అన్నాడు మెజిస్ట్రేట్. నా తంటాలు నేను పడతాను, ఎవరూ కదలకండి, ఎవరు చిటికిన వేలు కూడా కదల్చకూడదు, కదిలిస్తే నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేస్తాను అన్నాడు రజాక్. బోను పక్కన పడిపోయిన ఇద్దరు కానిస్టేబుల్లో ఒక అతను లేచి కూర్చున్నాడు.
నువ్వు లేచి నిలుచోవలసిన అవసరం లేదు అన్నాడు రజాక్ అతనితో. ఆ కానిస్టేబుల్ రజాక్ హెచ్చరిక లక్ష్య పెట్టకుండా లేచి నిల్చుని, ఆ పిస్తోలు నాది, ఇలా ఇవ్వు అని అరిచాడు. రజాక్ నవ్వి, మంచిగా చెప్తున్నాను, నువ్వు ముందుకొస్తున్నావు, జాగ్రత్త అన్నాడు. అయినప్పటికీ రజాక్ని పట్టుకోవాలన్న దృఢ నిశ్చయంతో కానిస్టేబుల్ ముందుకి ఒక అడుగు వేశాడు. ఠామ్ అని పిస్తోలు పేలింది. ఆ పోలీస్ కానిస్టేబుల్ కింద పడిపోయాడు. రజాక్ చేతిలో పిస్తోలు పొగలు కక్కుతోంది. పడిపోయిన కానిస్టేబుల్ నడుం చుట్టూ ఎర్రగా రక్తం కారుతోంది. మూలుగుతున్నాడు. చెబితే వినలేదు అంటూ కోర్టు మధ్య బల్ల వెనక కూర్చున్న అసిస్టెంట్ కమిషనర్ వైపు పిస్తోలు గురిపెట్టి పేల్చి, నేను చూడననుకున్నావు, నువ్వు మొలలోంచి పిస్తోలు బయటికి తీయటం అన్నాడు రజాక్. అసిస్టెంట్ కమిషనర్ చేతిలో పిస్తోలు నేల మీద పడిపోయింది. అతని జబ్బలోంచి రక్తం కారుతోంది. రక్తం కారుతున్న జబ్బను రెండో చేత్తో అదిమి పట్టుకుని అబ్దుల్ రజాక్, నువ్వు చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు. పిస్తోలుతో బెదిరించి ఈ హాల్లోంచి నువ్వు పారిపోవచ్చు, కానీ ఈ హాలు దాటి బయటికి వెళ్ళిన మరుక్షణం నుంచి నగరంలోని పోలీస్ సిబ్బంది అంతా నిన్ను వెంటాడతారు, వేటాడతారు. నువ్వు కనిపిస్తే చాలు కాల్చి చంపేస్తారు అన్నాడు. అవును, నాకు తెలుసు, అందుకే అంటూ తలుపు పక్కన విజిటర్స్ బెంచ్ మీద కూర్చున్న ఒక యువతిని చేపట్టుకుని ఒక్క లాగు లాగాడు. కెవ్వున కేక వేసింది ఆ యువతి. ఆ అమ్మాయిని తన పక్కన నిల్చోబెట్టుకుని, ఇదిగో నాకు రక్ష ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ప్రాణం బలివ్వదలుచుకుంటే మీ ఇష్టం అని అబ్దుల్ రజాక్ ఆ అమ్మాయిని తనతో పాటు లాక్కెళ్తూ పరిగెత్తాడు. ఓ చేతిలో పిస్తోలు పట్టుకుని రెండో చేతిలో ఆ అమ్మాయి చేతిని పట్టుకుని కోర్టు వసారాలో తిరుగుతున్న రజాకును చూసి గొడవ ఏమిటో అర్థం కాక అతని దారికి అడ్డు వెళ్లే ధైర్యం లేక అందరూ పక్కకు తొలిగారు. నిమిషంలో కోర్టు ఆవరణలోకి వెళ్ళాడు. పోర్టికోలో కాస్త అవతల ఉన్న ఓ షెవర్లీ కన్వర్టబుల్ కారులో ఒక్క తోపు తోశాడు ఆ అమ్మాయిని. మరుక్షణం అతను డ్రైవింగ్ సీట్లో కూర్చుని, అదృష్టం ఎవరో కారు తాళం చెవి కారులోనే వదిలి వెళ్ళారంటూ కారు స్టార్ట్ చేశాడు. టైర్లు కీచుమంటూ ఏడ్చాయి. ఇంజన్ మొరపెట్టుకుంటూ హోరుని చప్పుడు చేసింది హోరుమని. సానుభూతితో ఏడుస్తున్నట్టుగా హారన్ కుయ్యో అంటోంది. అబ్దుల్ రజాక్ తన బందీతో ఆ కారులో రయ్యమని కోర్టు అవటం దాటి వెళ్ళిపోయాడు. ఇక కారుని ఓవర్ బ్రిడ్జి మీద నుంచి పూనమల్లి హైరోడ్ మీదకు పోనిచ్చి ఎడంచేతి వైపు తిప్పాడు అబ్దుల్ రజాక్. ఆ అమ్మాయి కారు సీట్ని ఒక చేత్తోనూ కారు డాష్ బోర్డుని ఇంకో చేత్తోనూ పట్టుకుంది, పక్కకో ముందుకో పడిపోకుండా. భయం వల్ల అతన్ని చూడలేక, చూడకుండా ఉండలేక, రోడ్డు వైపు చూడలేక, కళ్ళు మూసుకోలేక నరక యాతన పడుతోంది. 60 మైళ్ళ స్పీడున కారు నడుపుతున్నాడు రజాక్. ఒకవైపున వరుసగా రెండు ఎద్దుబళ్ళు వెళ్తున్నాయి. వాటిని దాటడానికి రోడ్డు కుడివైపుకు వెళ్ళాడు. ఎదురుగా లారీ వస్తోంది. ఎద్దుబళ్ళకి లారీకి మధ్య కారు వెళ్లేందుకు చోట్లేదు. ఇటు ఎద్దుబళ్ళకైనా కొట్టుకుంటుంది, లేకపోతే లారీకైనా కొట్టుకుంటుంది. కారులో ఉన్న ఇద్దరు పిప్పు అయిపోతారు. ప్రాణం మీద ఆశపోయి ఆ యువతి కళ్ళు మూసుకుంది, తన తండ్రిని తల్లిని తలుచుకుంటూ.
తలవంచు అంటూ అతను ఒక చేత్తో ఆ యువతి తలని కింద కదిమి పెట్టాడు. బండి కాడి కింద నుంచి కారు రయ్యమని వెళ్ళిపోయింది. కారుకేవి దెబ్బ తగలలేదు. 60 మైళ్ళ స్పీడ్న వెళుతున్నాం గనక ఎడ్లు బెదిరి బండిని పక్కకి ఇచ్చే లోపల దాటి వెళ్ళిపోయాం అన్నాడు అతను నవ్వుతూ. ఆ యువతి గుండె దడదడమంటోంది. నోట మాట రావటం లేదు. ఊపిరి అతి కష్టం మీద తీసుకుంటోంది. నీ పేరేమిటి అడిగాడు అబ్దుల్ రజాక్ ఆ యువతిని. రోడ్డు ఖాళీగా ఉంది. ఆ అమ్మాయి వైపు చూశాడు. నజీం. నువ్వు కోర్టుకి ఎందుకు వచ్చావు? మీ వాళ్ళు ఎవరైనా విచారించబడుతున్నారా? లేదు, ఊరికనే వచ్చాను. ఊరికే అంటే తోచక సినిమా చూడటానికి వచ్చినట్ట? తల ఊపింది. కత్తిరించుకున్న జుట్టు తల ఊపగానే నుదుటి మీదకొచ్చింది. ఒక చేత్తో జుట్టు సర్దుకుంది. అప్పుడు ఆమె చేతికున్న ఉంగరం తళతళా మెరిసింది. వజ్రమా అని అడిగాడు రజాక్. అవును, ఇక్కడ దింపే, నీకు ఈ ఉంగరం ఇస్తాను అన్నది నజీం. అతను చిన్న నవ్వు నవ్వి ఆమెను చూసి దృష్టి మళ్ళీ రోడ్డు మీదకి తిప్పాడు. 20 ఏళ్లలోపు గులాబీ రంగు ఒళ్ళు, ఎర్రని పెదవులు, మొనతేలిన గడ్డం, నున్నని చెంపలు, దిద్దినట్టున్న కనుబొమ్మలు, సన్నని పల్సని ముక్కు, పై పెదిమ కొద్దిగా పైకి వంకర తిరిగి పై పళ్ళ కింద అంచు మెరుస్తోంది. నువ్వు ఇచ్చే వజ్రపు ఉంగరం నేనేం చేసుకోగలను అన్నాడు అతను. అమ్మేయి, అమ్మేసి ఎక్కడికైనా పారిపో అంది యువతి. పూనమల్లికి వెళ్లకుండా పూనపల్లికి ముందే ఎడంచేతి వైపు సెయింట్ థామస్ రోడ్లోకి కారు తిప్పాడు. ఇటెక్కడికి అని అడిగింది నజీం. ఏమో నాకేం తెలుసు అంటూ ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకుని పిస్తోలు ఒళ్ళో పెట్టుకుని జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ అగ్గిపెట్టె తీశాడు. ఒక చేత్తోనే ప్యాకెట్లోంచి సిగరెట్ తీసి రెండు పెదవుల మధ్య పెట్టుకుని అగ్గిపుల్ల తీశాడు వెలిగించేందుకు. నజీం అదంతా చూస్తోంది. అతను అగ్గిపుల్ల గీసి సిగరెట్ వెలిగించుకుంటూ ఉండగా అతని ఒళ్ళో ఉన్న పిస్తోల్ లాక్కోవటానికి పక్కకు వంగింది. వెంటనే అతని ఎడమకాలితో ఆమెను పక్కకు తోసి నవ్వి, నాకు తెలుసు నువ్వు ఇలాంటి ప్రయత్నం చేస్తావని, ఇంకెప్పుడు చేయకు అన్నాడు కఠినంగా. నన్ను ఇక్కడెక్కడైనా దింపేయి, నేను వెళ్ళిపోతాను అంది కళ్ళ నీళ్లతో. చూద్దాం ఎవరిదో ఈ కారు, చాలా కొత్తది, ట్యాంక్ నిండా పెట్రోల్ పోసి పెట్టారు, మంచివాళ్ళు, రేడియో కూడా ఉందేమో అంటూ రేడియో స్విచ్ తిప్పాడు. గరగరమని చప్పుడై 2 క్షణాల తర్వాత కర్ణాటక సంగీతం వినపడింది. అతని చేతి గడియారం చూసుకున్నాడు. 1:30. అంతలో ముఖ్య రేడియోలో పాట ఆగిపోయింది. ఒక ముఖ్య ప్రకటన, శ్రోతలు శ్రద్ధగా వినాలి అని రెండుసార్లు చెప్పారు రేడియోలో. అబ్దుల్ రజాక్ శ్రద్ధగా వింటున్నాడు. మెజిస్ట్రేట్ కోర్టులో విచారణకు తీసుకురాబడ్డ అబ్దుల్ రజాక్ అనే అతను మెజిస్ట్రేట్ కోర్టులోంచి తప్పించుకుని పారిపోయాడు. అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ని, పోలీస్ కానిస్టేబుల్ ఆత్మారాముని పిస్తోల్తో కాల్చి అడ్డం వచ్చిన వాళ్ళని చంపుతానని బెదిరించి పారిపోయాడు. అసిస్టెంట్ కమిషనర్కి కుడి భుజంలో పిస్తోలు గుండు తగిలింది. పెద్ద గాయం కాలేదు. వెంటనే జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. గుండు తీసేసి కట్టుకట్టారు డాక్టర్లు.
ఆయనకే ప్రమాదం లేదు. పోలీస్ కానిస్టేబుల్ ఆత్మారాం పొట్టలో 2 గొళ్ళు దిగబడ్డాయి. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపల విపరీతంగా రక్తం కారిపోయింది. ఓ గుండు లివర్లోనూ ఓ గుండు స్ప్లీన్లోనూ గుచ్చుకున్నాయి. జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లగానే డాక్టర్లు గుళ్ళు తీసేసి రక్తం ఎక్కించారు. కానిస్టేబుల్ ఆత్మారాం స్పృహ లేకుండా ఉన్నాడు. అతను కోలుకుంటాడనే నమ్మకం లేదు. అబ్దుల్ రజాక్ కోర్టులోంచి పారిపోతూ ప్రేక్షకుల బెంచీ మీద కూర్చున్న నజీం అనే యువతిని తనతో లాక్కుపోయాడు. తనను వెంటాడినా తనను పట్టుకునేందుకు ప్రయత్నించినా ఆ అమ్మాయి ప్రాణం తీస్తానని బెదిరించి కోర్టులో ఉన్న వాళ్ళందరినీ అచేతనులను చేసి నజీంని చెరచెర తనతో లాక్కుని కోర్టు ఆవరణలో ఉన్న సరికొత్త షెవర్లీ ఇంపాలా కన్వర్టబుల్కి పారిపోయాడు. కుమారి నజీం హాఫీ అహ్మద్ బాద్షా ఏకైక కుమార్తె. బాద్షా ప్రఖ్యాతి చెందిన పారిశ్రామికుడు, కోటీశ్వరుడని శ్రోతలకు తెలిసే ఉంటుంది. మెజిస్ట్రేట్ బాద్షా మిత్రులు. మెజిస్ట్రేట్ ఇవాళ కోర్టుకు వెళ్తూ బాద్షా ఇంటికి వెళ్ళాడు. బాద్షా కుమార్తె నజీం కోర్టులో విచారణ చూస్తానని చెప్పి మెజిస్ట్రేట్తో కోర్టుకెళ్ళింది. తలుపు పక్కనే ఉన్న బెంచి మీద కూర్చుంది. తలుపుకు దగ్గరగా అందుబాటులో కూర్చుంది కనుక అబ్దుల్ రజాక్ సులభంగా కుమారి నజీంని తనతో లాక్కెళ్ళటానికి వీలైంది. బాద్షా మీద అబ్దుల్ రజాక్కి వ్యక్తిగతమైన విరోధం కానీ కసి కానీ లేదు. అబ్దుల్ రజాక్ బొంబాయిలో ఒక బ్యాంకు దోపిడీ కేసులో నేరస్తుడు. అక్కడి వాచ్మెన్ని చంపినందుకు అతని మీద హత్యా నేరం ఆరోపించబడి అరెస్టు వారెంట్ ఉంది. కలకత్తాలో ఒక యువతిని అపహరించి ఆమె తల్లిదండ్రులను బెదిరించి డబ్బు తీసుకుని తర్వాత యువతిని మానభంగం చేసి హత్య చేసినందుకు కిడ్నాప్, ఎక్స్టార్షన్, రేప్, మర్డర్ ఛార్జీలు అబ్దుల్ రజాక్ మీద ఆరోపించబడ్డాయి. బొంబాయి, కలకత్తా పోలీసులు దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు రజాక్. ఇక అబ్దుల్ రజాక్ 6 అడుగుల 3 అంగుళాల పొడుగుంటాడు. విశాలమైన ఛాతీ, కండలు తిరిగిన ఒళ్ళు. కోర్టులోంచి తప్పించుకున్నప్పుడు కాఫీ రంగు రేయాన్ ప్యాంటు, అదే రంగు కోటు, తెల్లని సిల్క్ షర్టు వేసుకున్నారు. మీసాలు గడ్డం లేవు, నున్నగా క్షవరం చేసుకున్నాడు. అతనెక్కి పారిపోయిన కారు నెంబర్ MSX 99999. Abdul Razak ఉనికి తెలియవరిచిన వారికి, అబ్దుల్ రజాక్ను పట్టుకునేందుకు తోడ్పడిన వారికి, అబ్దుల్ రజాక్ని పట్టుకున్న వారికి ఎవరికైనా సరే 500 రూపాయల బహుమానంగా ఇస్తామని పోలీస్ కమిషనర్ ప్రకటించాడు. అబ్దుల్ రజాక్ ప్రాణానికి తెగించిన మనిషి. అతని వద్ద పిస్తోలుంది. అబ్దుల్ రజాక్ని పట్టుకో ప్రయత్నం చేసేవాళ్ళు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ హెచ్చరిక జ్ఞాపకం ఉంచుకోండి అని అన్నాడు. మరొక ముఖ్య ప్రకటన. పారిశ్రామికవేత్త, కోటీశ్వరుడు అయిన హఫీ అహ్మద్ బాద్షా ఈ విధంగా ప్రకటిస్తున్నారు. నా కుమార్తె నజీంని బలాత్కారంగా ఎత్తుకు పారిపోయిన అబ్దుల్ రజాక్ని పట్టుకుని నా కుమార్తెను సురక్షితంగా నాకు అప్పచెప్పిన వ్యక్తికి 1,00,000 రూపాయలు బహుమానం ఇస్తాను.
ఇక పట్టుకుంటే లక్ష ఈ బహుమానం పోలీస్ ఆఫీసర్లకి, ప్రైవేట్ డిటెక్టివ్లకి, పౌరులకి ఎవరికైనా సరే నా కుమార్తెను సురక్షితంగా కర్కోటకుని రక్షించే వాడి దగ్గర నుంచి రక్షించే ఎవరికైనా సరే ఇస్తాను అని. అబ్దుల్ రజాక్ తన పక్కనే కూర్చున్న నజీం వైపు చూసి, ఓహో కోటేశ్వరుడి కూతురివా అన్నాడు. నన్ను మా నాన్నకు అప్పచెప్పు, ఆ లక్ష నీకే ఇప్పిస్తాను అంది నజీం. లక్ష తీసుకుని ఉరికంబం ఎక్కమంటావా అని నవ్వాడు రజాక్. 1,00,000 రూపాయలు తీసుకుని పారిపో. ఎక్కడికి? మీ నాన్న నన్నెందుకు పారిపోనిస్తాడు? నేను చెప్తాను. అబ్దుల్ రజాక్ నవ్వాడు. ఈ కారు నెంబర్ ప్రతి ట్రాఫిక్ కానిస్టేబుల్కి తెలుసుంటుంది ఈ పాటికి, ఎక్కడికని పారిపోగలవు అన్నాడు అన్నది నజీం. చూద్దాం అంటూ అబ్దుల్ రజాక్ గిండి ఇంజనీరింగ్ ఎస్టేట్లోకి కారు తిప్పాడు. అక్కడికెందుకు అడిగింది నజీం. ఎందుకో తర్వాత చెప్తాను, నువ్వు కిక్కురు మనకుండా కూర్చుని నోరు తెరిస్తే ప్రాణం పోతుంది అన్నాడు రజాక్. నజీం మౌనంగా ఉండిపోయింది. ఎవరైనా వచ్చి తనను రక్షిస్తారేమో అన్న ఆశతో కారు కిటికీలోంచి అటు ఇటు చూస్తోంది. పెద్ద రేకుల షెడ్డు, ఆ షెడ్లో వరుసగా కార్లు, కనీసం 100 కార్లైనా ఉంటాయి. రజాక్ తిన్నగా తన కారు ఆ షెడ్లోకి తీసుకెళ్ళి ఒక కారు పక్కన ఆపాడు. ఎందుకు అక్కడ ఆపావు అడిగింది నజీం. నువ్వే చెప్పావుగా మనం కూర్చున్న ఈ కారు నెంబర్ బట్టి పోలీసులు పట్టుకునేందుకు కాచుకుంటారని, అందుకని. ఎంతసేపు అని ఇక్కడ దాక్కుంటావు? ఇంకాసేపు అయితే అందరూ వెళ్ళిపోయే టైం అవుతుంది. ఎక్కువసేపు కాచుకోవాల్సిన అవసరం ఉండదు. అవతల మన కుడివైపున 2 కార్ల అవతల ఉన్న ఫోర్డు కారు చూసావా, దానిలోకి వెళ్దాం. ఆ కారు తాళం వేసుంటుంది, చూద్దాం అంటూ నజీం చేపట్టుకుని దిగి, చేతిలో పిస్తోల్ ఉంది జాగ్రత్త అంటూ తలుపు తీసి తనతో పాటు నజీమును లాక్కెళ్ళాడు. 2 కార్ల వెనక నుంచి వెళ్ళి ఫోర్డు కారు సమీపించాడు. అది సరికొత్త కారు, రేడియో ఉంది, అంతవరకు నయ్యం అంటూ రజాక్ నవ్వుతూ తలుపు లాగాడు. తెరుచుకోలేదు, తాళం వేసింది. నజీంలో ఆశ రేకెత్తింది. ఇప్పుడైనా నా మాట విను, నా నగలన్నీ ఇస్తాను, నా దారి నువ్వు వెళ్ళనివ్వు నన్ను, నీ దారి నువ్వు వెళ్ళు, నువ్వెలా వెళ్ళింది ఎవరికీ చెప్పను అంది. రజాక్ నవ్వి, నీ వల్ల నాకు కావలసిన పనులు చాలా ఉన్నాయి, నిన్ను వెళ్ళనిస్తానా అంటూ పిస్తోలు వెనక్కి తిప్పి పిడితో కారు తలుపు అద్దం బద్దలు కొట్టాడు. పెళపెళ విరిగి గాజు ముక్కలు కారులో పడ్డాయి. చెయ్యి లోపలికి దూర్చి లోపల నుంచి కారు తలుపు తీశాడు. ఎక్కు అన్నాడు నజీంని లోపలికి తోస్తూ. ఇక నజీం బెదురు చూపులు చూస్తూ కారెక్కింది. రజాక్ డాష్ బోర్డు కిందకి చేయి పోనిచ్చి తీగలు బయటికి లాగాడు. 2 తీగలు తెంపి వాటిని కలిపి ముడివేసి సెల్ఫ్ నొక్కాడు. బుద్మని ఇంజిన్ స్టార్ట్ అయింది బుర్రుమని. రివర్స్ గేర్ వేసి కారు వెనక్కి మోనిచ్చాడు. ఏయ్ ఎవరది, ఆగు కేక వినపడింది అవతల నుంచి. రజాక్ నవ్వుతూ రివర్స్ నుంచి మొదటి ఫార్వర్డ్ గేర్కు మార్చి యాక్సిలేటర్ నొక్కాడు. ఏయ్ ఏయ్ అంటూ తెల్లని యూనిఫామ్లో ఉన్న ఒక మనిషి కాకి రిక్కర షర్ట్ వేసుకున్న ఇంకో మనిషి పరిగెడుతున్నారు.
రజాక్ నవ్వుతూ, ఒకడు ఈ కారు డ్రైవరు, ఇంకొకడు ఈ షెడ్డు వాచ్మెన్. రమ్మీ ఆడుతూ ఉండుంటారు. కారు స్టార్ట్ అవటం చూసి తలలాటు తిప్పి బెదిరిపోయి పరిగెత్తుకొచ్చారు. పాపం ఇద్దరినీ డిస్మిస్ చేస్తారు అంటూ గిండి ఇంజనీరింగ్ ఎస్టేట్లోంచి కారు హై రోడ్డు మీదకి పోనిచ్చాడు. ఇప్పుడు మాత్రం ఎక్కడికి తప్పించుకుపోతావు, ఈ కారు నెంబరు పోలీసులకు తెలియదు అంది నజీం. బీట్ కానిస్టేబుల్స్కి, ట్రాఫిక్ పోలీసులకి, జనానికి ఈ కారు నెంబర్ తెలిసేందుకు ఎంత లేదన్నా అరగంట పడుతుంది. ఇంకో గంట ఎలాగైనా ఎక్కడైనా గడిపేస్తే చీకటి పడుతుంది, తర్వాత చూసుకోవచ్చని అతను కారు తాంబరం వైపు పోనిచ్చాడు. ఇది ట్రంక్ రోడ్డు కదూ? అవును, సిటీ లిమిట్స్ చేరుకుంటున్నాం. అక్కడ పోలీసులు కాపలా ఉండే వాళ్ళను, కార్లను ఆపుతారు. ఆపమని వాళ్ళు సంజ్ఞ చేయగానే నేను ఆపుతాను. మరిద్దరం ఇవాళే పెళ్లి చేసుకుని హనీమూన్కి పాండిచ్చేరి వెళ్తున్నామని చెప్తాను. జ్ఞాపకం ఉంచుకో. అసలు విషయం బయట పెట్టడానికి ప్రయత్నించావో నీ ప్రాణం ఎగిరిపోతుంది. ఇక నజీం మాట్లాడలేదు. అర మైలు దూరం వెళ్ళారో లేదో దూరాన రోడ్డు మీద రెండు వైపులా పోలీస్ జీపులు ఆగున్నాయి. ఆ పక్క ఈ పక్క ఇద్దరిద్దరు పోలీస్ ఆఫీసర్లు కూర్చొని ఉన్నారు. అనుపమ చేయి ఎత్తి చూపించారు ఆపమని. రజాక్ స్పీడ్ తగ్గించాడు. వాళ్ళ పక్కన కారు ఆపుతూ ఎడంచేత్తో పిస్తోలు పట్టుకుని నజీం వీపు వెనక చీరలో కుదూర్చి, జాగ్రత్త, నువ్వు పెదిమ కదిపే చోట నేను మీట నొక్కగలను. నువ్వు పట్టుకుంటే పట్టుకుంటారు నన్ను, అది చూడటానికి నువ్వు ఉండవు అని అన్నాడు. నజీం ముఖం పాలిపోయింది. వీపులో చల్లగా గట్టిగా గుచ్చుకుంటోంది పిస్తోలు. కారు చెరో పక్కకి చెరొక పోలీస్ ఆఫీసర్ వచ్చారు. డ్రైవింగ్ లైసెన్స్ ప్లీజ్ అన్నాడు చేజాపి ఒక పోలీస్ ఆఫీసర్. సారీ ఆఫీసర్, తీసుకురాలేదు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు నజీం వైపు కారు తలుపు పక్కన నుంచున్న పోలీసు ఉద్యోగి. అబ్దుల్ రజాక్ పిస్తోలుతో నజీం వీపును నొక్కాడు. పాండిచ్చేరి, ఇవాళే పెళ్లి చేసుకున్నాం అన్నది నజీం. కంగ్రాచులేషన్స్ అని రజాక్ వైపు తిరిగి, మీ పేరు? హరి. చిరునామా? Gopathi road number 279 T Nagar. Thanks. తిరిగి వచ్చిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కమిషనర్ ఆఫీస్కి తీసుకెళ్ళి చూపించండి అని వెనక్కి అడుగు వేశాడు ఒక పోలీసు ఉద్యోగి. రెండో ఉద్యోగి వెళ్ళమన్నట్టుగా చేజాపి వెనక్కి జరిగాడు. అబ్దుల్ రజాక్ గేరులో వేసి కారు కదిలిస్తున్నాడు. స్టాప్ హిమ్, ఆపండి, వెళ్ళనివ్వకండి అని జీబులో కూర్చున్న ఇంకో పోలీసు ఉద్యోగి కేకేశాడు. అబ్దుల్ రజాక్కి ఈ కేక వినిపించింది. యాక్సిలేటర్ పూర్తిగా నొక్కాడు. కరకర గేర్స్ మార్చి పర్లాంగ్ దాటే లోపలే 60 మైళ్ళ స్పీడ్ పెట్టాడు. ఆగు, లేకపోతే షూట్ చేస్తాం. వెనక నుంచి పోలీస్ ఆఫీసర్ల కేకలు. తర్వాత రెండుసార్లు పిస్తోలు పేలింది. మరి ఈ భాగం ముగిద్దాం, మళ్ళీ ఒక 2 అవర్స్లో విందాం.